Welcome to V1 news. నేను రచిత. బోధన్ వెంకటేశ్వర జనరల్ స్టోర్ మాశెట్టి నర్సయ్య బోధన్ వాస్తవ్యులు సుమారు 150 మంది విద్యార్థిని విద్యార్థులకు కోటగిరిలోని పాఠశాలలో 5,000 విలువ చేసే వస్తువులను పంపిణీ చేశారు. మాశెట్టి నర్సయ్య బోధన్ వాస్తవ్యులు న్యూ వెంకటేశ్వర జనరల్ స్టోర్ వారు కోటగిరి ఉన్నత పాఠశాలలోని 150 మంది విద్యార్థిని విద్యార్థులకు 5,000 రూపాయల విలువ గల విద్యార్థులకు ఉపయోగపడే వివిధ రకాల సామాగ్రిని ఉచితంగా అందజేశారు.
ఎంతో మంచి మంచి ఉద్యోగాలు చేసి రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు చాలా మంది. మరి ఎందుకు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా అప్పుడప్పుడు మిమ్మల్ని వచ్చి పలకరిస్తూనే ఉంటారు.
కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడన్నా ఒకసారి సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు అప్పుడప్పుడు మీ పాఠశాలకు వస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైతే కనుక ఈ షెడ్ వేసుకున్నామో ఈ పూర్వ విద్యార్థులు నిర్మించింది. షెడ్ వేసినటువంటి ఈ షెడ్ ఏదైతే ఉందో వాళ్ళు సొంతంగా వాళ్ళు డబ్బులు వేసుకుని వాళ్ళందరూ కూడా జమ చేసుకున్నటువంటి పైసలతో నిర్మించినటువంటిది షెడ్ ఇవ్వటం కానీ, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మన పాఠశాలలో ఉండేటువంటి వసతులు కల్పించినటువంటిది ఈ పూర్వ విద్యార్థులే. మరి వీళ్ళు చదువుకుని వెళ్ళిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? చాలా సంవత్సరాలు అయిపోయింది. 40 సంవత్సరాల పైన అయిపోయింది. 40.
నా పేరు మాశెట్టి నరసయ్య, వెంకటేశ్వర జనరల్ స్టోర్ బోధను. నేను లయన్స్ క్లబ్లో మరియు వాసవి క్లబ్లో సేవలు చేస్తూ ఈరోజు కోటగిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 150 మందికి విద్యార్థులకు నోటుబుక్లు, పెన్నులు, పెన్సిళ్ళు ఉచితముగా ఇచ్చినాను. పిల్లలు చదువుకొని బాగుండాలని కోరుకుంటూ ఉచితంగా ఇచ్చినాను. బాగా చదువుకొని బాగుపడాలి, బాగుండాలని బీద పిల్లలకు ఉచితంగా 150 మందికి ఇచ్చినాను.